దూరం చేయాలని ప్రయత్నిస్తా ఉంది. ఈ రోజు మహాత్మా గాంధీ గారి యొక్క మూలాలను చెడిపే ప్రయత్నం చేస్తా ఉంది. దీనిని అన్నింటినీ కూడా మేము అడ్డుకుంటామని చెప్పి శివంగిలాగా షర్మిలక్క గారు ఈ రోజు మనందరి కోసం బయలుదేరారు. మరి ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర పేరుతో షర్మిలమ్మ గారు ఈ రోజు మన కొచ్చేరు ప్రాంతానికి వచ్చారు. ఒకసారి అందరూ కూడా చప్పట్లతో ఘన స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. ఈ రోజు గాంధీ వారసులకు, గాడ్సే వారసులకు యుద్ధం జరుగుతా ఉంది. గాంధీ వారసులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. షర్మిలక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రజలకు యొక్క మద్దతుగా పోరాడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి జగన్, బాబు, పవన్, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, బీజేపీ అంటే బ్రిటిష్ పార్టీ. మరి ఈ పార్టీకి మద్దతు ఇస్తున్న ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరుగుతున్నా, పెన్షన్లు రాకపోయినా, పనులు దొరకకపోయినా, ఉద్యోగాలు రాకపోయినా ప్రశ్నించే మొగోడు లేడు. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఒక దమ్ము ధైర్యం కేవలం మా షర్మిలక్కకు మాత్రమే ఉంది. చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రజలు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకి మంచి రోజులు వస్తాయి. ప్రజల పక్షాన షర్మిలక్క గారు ఆంధ్ర రాష్ట్రంలో పోరాడుతారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేంత వరకు పోరాడతారు. ఉపాధి హామీ కూలీ పథకం మన నుంచి దూరం కాకుండా ఉండేంత వరకు పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనం వస్తానన్నా ఓకే. ఇప్పుడు మనమందరం ఎదురు చూస్తున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్దు బిడ్డ షర్మిలమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.